అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. మనం I think 24 hours నుంచి ఒక కాంట్రవర్షియల్ వీడియో అనేది ఒకటి మనం అందరం కూడా వినటం జరుగుతుంది. మన గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి pemmasani chandrasekhar గారు ఆయన ఏదో ఒక ప్రోగ్రామ్ లో మాట్లాడుతూ ఆయన ఏదైతే సద్దాం హుసేన్ గారు ఉన్నారో సద్దాం హుసేన్ గారి గురించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు అనేది చేయడం జరిగింది. కానీ వాస్తవానికి ఆ వ్యాఖ్యలు చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడాను వారి యొక్క మనోభావాలు కానివ్వండి, ఎందుకంటే సద్దాం హుసేన్ ని ఏం జరిగింది ఏంటి అనేది అది తీసి అసలు ముందు పక్కన పెడితే ఏదైతే ఆయనతో పాటు జరిగినటువంటి అన్యాయం ఉందో ఇది అన్యాయం అని చెప్పేసి ఏదైతే వెస్టర్న్ మీడియా ఉందో ఆ వెస్టర్న్ మీడియానే చెప్పినటువంటి పరిస్థితి మన ముందు ఉంది. కాబట్టి ఒక చోట ఒక ఏదైతే ముస్లిం సమాజం ఆయన ఒక హీరోలా భావిస్తుంది సద్దాం హుసేన్ గారిని, అటువంటి వ్యక్తిని ఆయన చక్మని చెప్పేసి ఆయన ఒక నియంతతో పోలుస్తూ ఆయన మాట్లాడినటువంటి మాటలు కాస్త కాంట్రవర్సీని క్రియేట్ చేసిన ఇదే అంశంలో అనేకమైనటువంటి సోదరులు ఈ అంశంపై మాట్లాడటం జరిగింది. ఇది మాట్లాడటం అనేది నిజంగా స్వాగతించదగ్గ అంశం. కానీ ఇక్కడ ఒక అంశం అయితే నేను ఖచ్చితంగా చెప్పగలను, పొరపాటు అనేది చేయటం అనేది, పొరపాటు జరగడం అనేది మానవ నైజం, అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. కానీ పొరపాటు జరిగిన తర్వాత ఇది పొరపాటు అని చెప్పి గ్రహించడం కూడాను చాలా పెద్ద ఒక మంచి గుణం అవుతుంది. కాబట్టి pemmasani chandrasekhar గారితో నేను స్వయాన 2 సార్లు వాళ్ళ పిఏతో మాట్లాడడం జరిగింది. దాని తర్వాత స్వయాన ఆయనతో కూడాను ఫోన్లో సంభాషించడం జరిగింది. సంభాషించినప్పుడు ఆయన చాలా స్పష్టంగా ఏమిటంటే, అస్సలు నాకు దీనిపై అవగాహన లేదండి, నేను ఒక నియంతతో పోలుద్దామని చెప్పేసి అనుకున్నాను వాస్తవానికి అని చెప్పేసి ఆయన వేరే అంశం ఒకటి టాపిక్ తీసుకొచ్చారు. కానీ అది నేను ఆ ఎక్స్ప్లెనేషన్ నేను ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. బట్ ఆయన యొక్క ఇంటెన్షన్స్ అయితే దాని మీద ఆ విధంగా లేదు. ఖచ్చితంగా ఆయన తన యొక్క మాటల్ని వెనక్కి తీసుకుంటానని చెప్పేసి, అదేవిధంగా ముస్లిం సమాజం యొక్క మనోభావాలు ఎక్కడైనా కానీ దెబ్బతినుంటే కనుక నేను ఖచ్చితంగా బేషరతుగా క్షమాపణ కూడా కోరుతాను అని చెప్పేసి ఆయన ఒక మాట చెప్పడం అనేది నిజంగా చాలా ఆయన యొక్క పెద్దరికానికి నిదర్శనం. కానీ ఈ రోజుల్లో ఏంటంటే మాట్లాడేటప్పుడు కాస్త ఒకసారి ఒకటికి 10 సార్లు మనం ఆచితూచి మాట్లాడితే కనుక బాగుంటుంది. ఎందుకంటే మాట ఒక్కసారి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇవాళ సోషల్ మీడియా కాలంలో మనం బతుకుతున్నాము. కాబట్టి ఇటువంటి అంశాల్లో కాస్త ముందు వెనకాల హిస్టరీని చూసుకొని దాని తర్వాత ఏదైతే వాస్తవాలు ఉన్నాయో ఆ వాస్తవాల్ని కూడా తెలుసుకొని, నాకు తెలిసి ఆయన ఏదైతే ఆయనకి ఇచ్చేటటువంటి నోట్స్ ఏదైతే ఉంటుందో వారి యొక్క పిఏలు, దాని తర్వాత ఆయనతో పాటు ఉండేటటువంటి సహచరులు ఎవరైతే ఉంటారో వారు కూడాను ఇచ్చేటప్పుడు కాస్త జాగ్రత్తగా 1కి 10 సార్లు ఆలోచించి ఇది ఎక్కడ ఏ విధంగా ఏ సామాజిక వర్గం యొక్క మనోభావాలు దెబ్బకు తినకుండా చాలా న్యూట్రల్ గా ఉండే విధంగా కనుక తీసుకెళ్తే, మీరు డైరెక్ట్ గా మీరు అంతగానే పోలిస్తే కనుక హిట్లర్ తో పోల్చాల్సింది, హిట్లర్ తో పోలిస్తే సరిపోయేది. కానీ మీరు అక్కడ ఏంటంటే సద్దాం హుసేన్ గారితో పోల్చడం అనేది కాస్త ఇబ్బందికరంగా జరిగిందన్న సంగతి అయితే వాస్తవము. కాబట్టి ఆయన స్వయాన ఆయన ఒక అంటే దీన్ని కండమ్ చేస్తూ ఆయన ఒక వీడియో అనేది కానీ, లేకపోతే ఆయన ఒక ప్రెస్ మీట్ అయినా కానీ, లేకపోతే ఒక ప్రింట్ ఒక మెసేజ్ కానివ్వండి, ఆయన తరపు నుంచి త్వరలో వస్తుంది అని చెప్పేసి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడుగా నేను కూడా ఆశిస్తాను. ఎందుకంటే నేను మాట్లాడినప్పుడు ఆయన చెప్పినటువంటి మాటలు అవే కాబట్టి నేను ఖచ్చితంగా దానిపై ఇన్షాల్లా ఆశిస్తున్నాను. జజాకల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. రాష్ట్రంలో అధికార పార్టీ ఒక క్యాంపెయిన్ అనేది నడుపుతుంది, why AP needs Jagan, అంటే ఈ రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎందుకు అవసరం అని చెప్పేసి. కానీ ఈ రోజు ఏదైతే కర్నూలు జిల్లాలో వచ్చినటువంటి ఆర్టికల్ ఉందో ఆ ఆర్టికల్ ఈనాడు పేపర్లో వచ్చింది. ఆ ఆర్టికల్ ని చూసిన తర్వాత నేనైతే స్పష్టంగా ఒక విషయం అడగదలుచుకున్నది ఏంటంటే, that's why AP don't need Jagan అని చెప్పేసి మనం చెప్పాల్సినటువంటి అవసరం. చాలా స్పష్టంగా సుత్తి లేకుండా విషయానికి వెళ్తే కనుక 2015లో ఏదైతే ఇప్పటి వరకు ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత ఉర్దూ యూనివర్సిటీ ఏదైతే ఉర్దూ భాషకి సంబంధించినటువంటి ఉర్దూ యూనివర్సిటీ ఉందో, ముస్లిం సమాజం విద్యాపరంగా అభివృద్ధి చెందాలంటే కనుక, విద్యాపరంగా ఇంకా ముందుకు కొనసాగాలంటే కనుక ఏదైతే ఉర్దూ భాష ఉందో ఆ ఉర్దూ భాషలో యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి అప్పటి నారా chandrababu naidu గారి యొక్క ప్రభుత్వము ఒక బహుత్తరమైనటువంటి యూనివర్సిటీని, అది కూడాను డాక్టర్ అబ్దుల్ హక్ ఉర్దూ యూనివర్సిటీ పేరుతో ఆ యూనివర్సిటీ అని స్థాపించడం జరిగింది. దానికి 144.9 ఎకరాల స్థలాన్ని అప్పటి ప్రభుత్వం కేటాయించింది. ఈ భూమి ఎంత మెయిన్ దీంట్లో ఉందంటే ఇది జాతీయ రహదారికి, అదేవిధంగా ఓర్వకల్లు ఏదైతే ఎయిర్పోర్ట్ ఉందో ఆ ఎయిర్పోర్ట్ కు, అదే విధంగా అన్ని వసతులు కూడినటువంటి ఏదైతే మెయిన్ జంక్షన్ ఉందో మెయిన్ రోడ్ లో ఈ 144.9 ఎకరాలు అనేది ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు వచ్చినటువంటి ఆర్టికల్, ఇంతకు ముందు వస్తున్నటువంటి వదంతులు ఇవన్నీ కూడా చూస్తుంటే ఉర్దూ యూనివర్సిటీ భూములపై కన్నేశారు అని చెప్పేసి చాలా స్పష్టంగా ఈ రోజు ఈనాడులో వచ్చినటువంటి ఆర్టికల్. ఈ రోజు ముస్లిం సమాజంలో ఉన్నటువంటి విద్యార్థులు వారు ఉన్నతమైనటువంటి చదువులు చదవాలి అని చెప్పేసి ఆశిస్తుంటే వారికి ఏదైతే ఇంతకు ముందు ఉన్నటువంటి విదేశీ విద్యా పథకం కానివ్వండి, లేకపోతే అదే విధంగా ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ యూనివర్సిటీ యొక్క భూములు దీని యొక్క రేట్ ఎక్కువ పెరిగిందని చెప్పేసి, ఆ ల్యాండ్ వాల్యూ ఎక్కువ పెరిగిందని చెప్పేసి అక్కడేమో ఒక ఫారెస్ట్ ని డెవలప్ చేద్దామని చెప్పేసి ఈ అక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు చర్చిస్తున్నారు అని చెప్పేసి ఒక స్పష్టమైనటువంటి వార్త ఇక్కడికి వచ్చింది. ఇక్కడ కామెడీ ఏంటంటే 2019 తర్వాత ఇప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి కనీసం ఆ యూనివర్సిటీకి కనీసం ఒక ఇటుకరాయి కూడాను మీరు పెట్టలేదు. దాన్ని ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఆ యూనివర్సిటీ యొక్క నిర్మాణ పనులన్నీ కూడాను ఆపివేశారు. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ గా ఈ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఈ 144.9 ఎకరాల స్థలం ఏదైతే ఉందో ఆ స్థలాన్ని కాజేయడానికి మీరు చూస్తున్నారంటే నిజంగా ఏం చెప్పాలి? ఈ రోజు మేము మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తరపు నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి మొహబ్బీనే ఉర్దూ అంటే ఉర్దూ భాషని ప్రేమించే వారు ప్రతి ఒక్కరిని కూడాను మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Save Doctor Abdul Haq Urdu University అన్న నినాదంతో మనం అందరం కూడాను కలిసికట్టుగా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఏదైతే ఈ విశ్వవిద్యాలయంకి కేటాయించినటువంటి ఓర్వకల్లు రాతివనాలకు ఎదురుగా ఉన్న ఆ నేపథ్యంలో విశ్వవిద్యాలయ స్థలంలోని కొంత భూభాగాన్ని పర్యాటక శాఖ అభివృద్ధి చేయాలని కొందరు ప్రజాప్రతినిధులు ఆలోచిస్తున్నారని చెప్పేసి ఈ ఆర్టికల్లో కూడాను చాలా స్పష్టంగా రావడం జరిగింది. ఇక్కడ కామెడీ ఏంటంటే ఆ భూమి మొత్తం కూడాను అక్కడ ఎక్కడ కూడాను మీరు భూమి, ఆ భూమిలో రాతి భూమి, ఆ భూమిలో మీరు ఎక్కడ కూడాను మీరు మొక్కలు నాటడానికి కానీ లేకపోతే దానికి ఏదో మీరు పర్యావరణం డెవలప్ చేయడానికి కానీ అది పనికిరాదు. వాస్తవానికి ఏంటంటే అది మెయిన్ రోడ్ లో ఉంది, అది దాని యొక్క వాల్యూ ఈ రోజు ఆల్ ఆఫ్ సడన్ గా అది హైక్లోకి వచ్చేసింది. కాబట్టి ఆ ఉర్దూ యూనివర్సిటీని తీసి పక్కన పెట్టేద్దాం అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అందుకోసమే కాబోలు ఇప్పుడు దాకా దాన్ని అభివృద్ధి చేయలేదు. మరియు అదే విధంగా ఆ ఉర్దూ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఎవరైతే అధ్యాపకులు ఉంటారో, లెక్చరర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడాను అపాయింట్ చేయలేదు. కాబట్టి మేము చాలా స్పష్టంగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తరపు నుంచి ఏదైతే మా ఉర్దూ భాషకి సంబంధించి ఏదైతే ముస్లిం సమాజం యొక్క విద్యోన్నతి కోసం అని చెప్పేసి ఏర్పాటు చేసినటువంటి ఆ యూనివర్సిటీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం సౌరుది. ఇందులో గమ్మత్తైన అంశం ఏమిటంటే ఇక్కడ మేము కృష్ణా మరియు గుంటూరు జిల్లాల మధ్యలో మంగళగిరిలో కూడాను దీని యొక్క బ్రాంచ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇక్కడ కొంతమంది విజయవాడలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు, దాని తర్వాత చాలా మంది ఏంటంటే ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళటం, దాని తర్వాత ఇక్కడ కూడాను మనకి ఒక బ్రాంచ్ అలొకేట్ చేశారు అని చెప్పేసి మిఠాయిలు తినిపించుకుంటూ శాల్వాలు కప్పుకుంటూ, దాని తర్వాత మేము ఏదో పొడి చేసాం, మేము ఏదో సాధించేసాం అని చెప్పేసి పెద్ద పెద్ద ప్రగల్భాలు పలుకుతున్నటువంటి విషయాలు మనం అనేకమైనటువంటి చూసాం. కానీ ఇక్కడ చూస్తే మటుకు ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది అన్న రీతిలో ఇప్పుడు అసలు ఉర్దూ యూనివర్సిటీ మొత్తాన్ని కూడా కాజేద్దామని చెప్పేసి చూస్తున్నారంటే ఇప్పుడు ఏం చెప్పాలి ఈ ప్రభుత్వానికి, ఏమని మాట్లాడాలో కూడాను అర్థం కానటువంటి పరిస్థితి. మీరు కనీసం ఇప్పటికి కూడాను ఇప్పుడు కాకపోతే మరెప్పుడు అన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మనం ఏదైతే యూనివర్సిటీ ఉందో ఆ యూనివర్సిటీ స్థలాన్ని, ఆ యూనివర్సిటీని డాక్టర్ అబ్దుల్ హక్ ఉర్దూ యూనివర్సిటీని మనం కాపాడాల్సుకున్నటువంటి బాధ్యత మన అందరిది ఉంది అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.